Nellore నగరంలోని స్థానిక కిసాన్ నగర్ మైపాడ్ గేట్ రోడ్ నందు వరుణ్ ఆధ్వర్యంలో నూతనంగా రోర్ ఫిట్నెస్ స్టూడియో జిమ్ రెండవ బ్రాంచ్ను అంతర్జాతీయ బాడీ బిల్డర్ డెల్టా దిలీప్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పరికరాలను ఉపయోగిస్తూ నెల్లూరులో అతి తక్కువ ధరకే సంవత్సరానికి 8,000 రూపాయలకే తర్ఫీదు పొందిన శిక్షకులచే శిక్షణ ఉంటుందని, ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుందని, మహిళలకు ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ప్రత్యేక శిక్షణ ఉంటుందని, యువకులకు ప్రత్యేక శిక్షణ, 50 సంవత్సరాలు పైబడిన వారికి తగ్గట్టుగా పరికరాలు ఉన్నాయని, వారికి తగిన విధంగా శిక్షణ ఇవ్వబడునని, ఆరోగ్యంగా ఉంటే జీవన విధానం బాగుంటుందని, కావున nellore ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు.
హలో, అందరికి నమస్కారం. నా పేరు దిలీప్. సో అందరూ నన్ను డెల్టా దిలీప్ అని పిలుస్తారు. నేను ఒక IFBB men's physique pro athlete. అదే నా గురించి చెప్పేదానికి. అండ్ నేను ఇప్పుడు ఈరోజు ఎక్కడ వచ్చినానంటే రోర్ ఫిట్నెస్ స్టూడియో కిసాన్ నగర్లో. 2022లో కరెక్ట్గా చూసారంటే ఒక మార్చ్ నెలలో లేకపోతే ఏప్రిల్ నెలలో ఫస్ట్ బ్రాంచ్ వరుణ్ తను ఓపెన్ చేశాడు, లైక్ చిల్డ్రన్స్ పార్క్ అనే ఏరియాలో. సో అది ఒక దీనికన్నా కొంచెం పెద్ద బ్రాంచ్, సేమ్ మెషిన్స్. సో అది దానికని నేనే వచ్చున్నాను. సో దాని తర్వాత ఆల్మోస్ట్ ఇది 2 ఇయర్స్ అవుతుంది. సో 2 ఇయర్స్లో ఇదే సేమ్ nellore సిటీలో సెకండ్ బ్రాంచ్ చేస్తున్నాడు, which is నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మోర్ ఓవర్ నేను చెన్నై నుంచి వస్తున్నా. నేను పుట్టినంత ఆంధ్ర, కానీ పెరిగిందంతా చెన్నై నుంచి. సో చెన్నైలో చూసారంటే which is అందరికి మనకు తెలుసు, which is మంచి ఒక సిటీ. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఎక్విప్మెంట్స్ బేస్ చూసారంటే అన్ని లైక్ ఆల్మోస్ట్ అన్ని అక్కడ చూసారంటే ఫెమిలియర్గా ఉంటుంది. ఫస్ట్ టైం వరుణ్ చూసారంటే ఇక్కడ నెల్లూరులో ఒక మంచి ఒక అంబియన్స్ తో జిమ్ స్టార్ట్ చేశాడు. అండ్ దీన్ని ప్రాఫిట్ కోసం స్టార్ట్ చేయలే. సో తనకి ఫిట్నెస్ మీద ఉండే ఒక ఇంట్రెస్ట్ మీద స్టార్ట్ చేశాడు. అండ్ ఇప్పుడు చూసారంటే second branch which is affordable to everyone. Which is affordable to everyone అంటే జిమ్ అనేది చూసారంటే ఒక హైఫై ఉండే పీపుల్స్కో లేకపోతే మోడలింగ్ లో ఉండే వాళ్ళకో అని కాదు. ఫిట్నెస్ అనేది చూసారంటే మనకి డైలీ బేసిస్ లో ఉండే అందరికీ కావాల్సిన ఒక విషయం. కోవిడ్ తర్వాత చూసారంటే చాలా మంది ఫిట్నెస్ లేకుండా చాలా మంది చూసారంటే మనం లాస్ చేసాం. సో ఫిట్నెస్ అనేది అందరికీ కావాల్సిన ఒక విషయం. దాంట్లో వరుణ్ అండ్ రోర్ ఫిట్నెస్ స్టూడియో దీంట్లో ఒక పార్ట్ ఉండేది నాకు చాలా సంతోషం. అండ్ మోర్ ఓవర్ వీళ్ళది చాలా బ్రాంచెస్ ఇంకా not only Nellore, in multiple cities లో స్టార్ట్ చేయాలి. అండ్ పీపుల్స్ దీని మూలంగా చాలా బెనిఫిట్ ఎక్కువాలి నేను అనుకుంటున్నాను. And thank you for inviting me. Thank you everyone.
నా నేమ్ వరుణ్ అండి, రోర్ ఫిట్నెస్ స్టూడియో అధినేత. ఇది సెకండ్ బ్రాంచ్ అండి. Actually first branch almost 3 years back 2022లో start చేశాను. యాక్చువల్గా అసలు నా ప్యాషన్ ఏంటంటే, యాక్చువల్లీ నేను బాగా చదువుకొని అన్ని చేసి కూడా నేను యాక్చువల్గా నాకేంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగా చదువుకున్నాను, అంతా బాగానే ఉంది. ఎంబీఏ కంప్లీట్ చేసిన, అంతా బాగానే ఉంది. అసలు జిమ్ అనేది నాకు కంప్లీట్గా ఐడియానే లేదు. నార్మల్గా ఏంటంటే మనం నార్మల్గా కొంత ఫొటోస్, వీడియోస్ అలా చూస్తుంటాం. By I mean in video YouTube లో కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో అలా స్క్రోల్ చేస్తా ఒక వీడియో చూశాను. ఆ ఫస్ట్ టైం చూసింది నేనైతే ఆ అన్ననే, డెల్టా దిలీప్ అన్ననే. చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను జస్ట్ నార్మల్ గా మెసేజ్ పెట్టాను, అన్న ఇలాగా జస్ట్ నాకు జిమ్ మీద అయితే ఇంట్రెస్ట్ వచ్చింది మిమ్మల్ని చూసిన తర్వాత. అసలు తను ఏం కూడా అడగలేదండి ట్రైనింగ్ గురించి కానీ ఏం మాట్లాడినా. ఫస్ట్ నువ్వు రారా మీట్ అవుదాం అని చెప్పాడు. నేను డైరెక్ట్ చెన్నై వెళ్ళాను, కలిశాను. నార్మల్ గా ఒక ఆల్రెడీ ఇంతకు ముందే చాలా రోజుల క్రితం పరిచయమైన వ్యక్తిలా చాలా బాగా మాట్లాడాడు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. నేను అడిగిన క్వశ్చన్స్ కి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అయినా నాకేం తెలియకపోయినా ఓపిక్ గా చాలా నీట్ గా సమాధానం చెప్పి, దాని తర్వాత నాకేంటంటే చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు యాక్చువల్లీ. దాని తర్వాత నాకు అనిపించింది జిమ్ పెట్టాలని. చాలా రిస్క్ చేసి ఫస్ట్ జిమ్ చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. చాలా ఇన్వెస్ట్మెంట్ అంటే ఆల్మోస్ట్ నియర్ టు 1 crore investment పెట్టి ఫస్ట్ బ్రాంచ్ చిల్డ్రన్స్ పార్క్ లో ఓపెన్ చేసాం. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా అన్నయ్య ఓపెన్ చేశాడు. సో ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఇక్కడ మెయిన్ పాయింట్, ఇక్కడ కంపారిజన్ ఎక్కడ జరుగుతుందంటే మిషన్స్ గురించి మామూలుగా ఏంటంటే మేము హైఫై గానే వెళ్ళాం. నార్మల్ జిమ్స్ లో కంపేర్ చేసుకోండి, ఈ జిమ్స్ లో కంపేర్ చేసుకున్నా కూడా ఆ జిమ్ మిషన్స్ బ్రాండ్ వేరైనా మా జిమ్ మాత్రం ఎక్విప్మెంట్ వైజ్ మాదే ప్రెసెంట్ Nellore లో ఉండే వాటిలో కొంచెం టాప్ మోస్ట్ ఎక్విప్మెంట్ మాదే ప్రెసెంట్ ఉండే దాంట్లో. బట్ ప్రైస్ మాత్రం మేము ఆ రేంజ్ లో ఛార్జ్ చేయట్లేదండి. చాలా అంటే చాలా లీస్ట్ గా ఛార్జ్ చేస్తున్నాం. మీరేంటంటే ఫస్ట్ వచ్చి జిమ్ చూసుకొని మీకు ఖచ్చితంగా 100% నేను గ్యారంటీ ఇస్తాను, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏంటంటే హాస్పిటల్స్ కి వీటికి మనీ వేస్ట్ చేసుకోవాలని చూస్తున్నారు, కానీ ఈ జిమ్స్ కి పే చేసామంటే అన్న మేము 2 డేస్ వస్తాం, తర్వాత మేము మీకు ఇయర్లీ ప్యాకేజ్ కట్టేస్తాం, మేము తర్వాత రాము అని మాకు చెప్తున్నారు. బట్ మా జిమ్ సైడ్ నుంచి మేము చేసేది ఏంటంటే ప్రతి ఒక్క క్లయింట్ కి మీరు వన్స్ పే చేశారంటే అది మంత్లీ పే చేసినా, 3 మంత్స్ పే చేసినా, 6 మంత్స్ పే చేసినా, ఇయర్లీ పే చేసినా మేము ఖచ్చితంగా ఫాలో అప్ కాల్ చేస్తున్నాం. ఆల్రెడీ ఫస్ట్ బ్రాంచ్ అలాగే సక్సెస్ఫుల్ అయింది, సెకండ్ బ్రాంచ్ లో కూడా అలాగే ఉంటది. ఖచ్చితంగా మీకు మీరు వచ్చినా రాకపోయినా వస్తే ఫీడ్బ్యాక్ కాల్ వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే ఎందుకు రాలేదు ఆ రీజన్స్ అడుగుతారు. బట్ మా సైడ్ నుంచి మేము ఏంటంటే ఎంతవరకు చేయాలో అంతవరకు మేము 100% సపోర్ట్ మేము చేస్తాం. ప్లస్ ఏజ్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఎక్విప్మెంట్ బాగా సపోర్ట్ ఇస్తుంది. మీరు దాంట్లో ఏ సందేహం పడబడ, I mean injuries create అయ్యే ప్రాబ్లమే లేదు దాంట్లో. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మా జిమ్ ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇప్పుడు బెస్ట్ ఆఫర్స్ పెట్టున్నాం. ఆల్మోస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక 10 డేస్ దాకా ఇయర్లీ వరకు నేను 8,000 లోపలే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అన్న కూడా చెప్పాడు కదా, I mean metro cities లో కంపేర్ చేసుకుంటే ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే దాన్ని బట్టి కంపేర్ చేసుకోండి. సో చాలా thanks ఈ ఆపర్చునిటీ.
టైమింగ్స్ వచ్చి gym timings morning 6 to 10. In case separate ladies timings కావాలన్నా 10 to 11 ఉంది. నార్మల్ టైమింగ్స్లో కూడా రావచ్చు వాళ్ళు, 5 to 9 and 6 to 11. So normal timings కూడా లేడీస్ ఎనీ టైం రావచ్చు. బట్ ఓన్లీ పర్టికులర్గా లేడీస్ టైమింగే కావాలంటే మాత్రం 10 to 11. Both gym same timings.
Ladies separate coach ఎవరు?
Ladies separate.